అప్పుడప్పుడు నా ఇయర్ రింగ్ కలెక్షన్స్ కూడా మీకు చూపిస్తూ ఉంటా. నా దగ్గర ఎన్ని ఉన్నాయో ఆల్రెడీ మీ అందరికీ తెలుసు. అయ్య బాబో, ఏంటండి ఎన్నున్నాయి అని అనుకుంటున్నారా? ఈ జుమ్కాల మీద ఉన్న పిచ్చి వేరే దాని మీద లేదు. నా పెళ్ళప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్న collection ఇది. అయితే ఈ పెద్ద పెద్ద జుమ్కాలతో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, నేనేమో అన్ని ఒకే దగ్గర వేయడం వల్ల చాలా వరకు విరిగిపోయి, మనం ఎంతో ఇష్టంగా తీసుకుంటాం, అవన్నీ విరిగిపోతే ఎంత బాధ అనిపిస్తుంది. ప్రైస్ ఎక్కువ తక్కువ కానీ ఇష్టమైతే ఉంది కదా. ఇలా అయితే కుదరదని చెప్పేసి ఈ జిప్ లాక్ కవర్ లో ఒక్కొక్కటిగా పెట్టేస్తే మనకి ఈజీగా దొరికేస్తుంది అండ్ జుమ్కాలు కూడా విరిగిపో. ఈ జిప్ లాక్ కవర్స్ ఏ బ్యాంగిల్ స్టోర్ లో అయినా అవైలబుల్ గా ఉంటాయి. దీంట్లో పెద్ద సైజెస్ కూడా ఉన్నాయి. మన chains, short chain, long chains అవన్నీ కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఈ మధ్య మీషోలో ఈ జుమ్కాస్ తీసుకున్నా. నిజంగా ఆడవాళ్ళకి ఎంత కష్టమో కదా, డ్రెస్ వేసుకుంటే దానికి మ్యాచింగ్ బ్యాంగిల్స్ ఉండాలి, ఇయర్ రింగ్స్ ఉండాలి, రబ్బర్ బ్యాండ్స్ ఉండాలి, స్టిక్కర్ ఉండాలి. ఏంటో ఎంత రెడీ అవ్వద్దు అన్నా మనసు ఒప్పుకోదు. సరే సర్లే కానీ నా జుమ్కాలు మీకు నచ్చినాయా? నా ఐడియా నచ్చిందా? నాకు ఎప్పటి నుండో తెలుసు, నువ్వు ఇప్పుడు చెప్పనీకి వచ్చినావా అని అంటారా?